తర్వాత తర్వాత పెద్దలు పిల్లలను చూసుకుంటారు, విద్యాబుద్ధులు నేర్పిస్తారు, వారికి కావాల్సిన అవసరాలను తీరుస్తుంటారు. కానీ అందుకు భిన్నంగా బిజినెస్లో మేము రాణించగలము, మేము వ్యాపారం చేయగలమంటున్నారు తొమ్మిదో తరగతి చెందిన విద్యార్థులు. హైదరాబాదులో ఒక ఎక్స్పోలో వారు స్వయంగా కొన్ని ఆహార పదార్థాలను అందుబాటులోకి తీసుకొచ్చి వినియోగదారులను వాళ్ళకు రుచి చూపించి వారి మన్ననలు పొందుతున్నారు. ఆ విశేషాలు ఏంటో ఒకసారి చూద్దాం. రైట్, ఇగో ఇది జిఎస్బి ఫుడ్ కోర్ట్ మెనూ అని చెప్పేసి స్పెషల్గా ఇచ్చారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది అంటే డ్రింక్స్కి ఎక్కువ ఇష్టపడుతున్నారు. అంతేకాకుండా చాట్స్ కావచ్చు, మిగతా ఫుడ్కి సంబంధించి వాళ్ళందరూ కూడా ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా. ఆ వెరైటీస్ చాలా చూడండి, ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో మనం చూడొచ్చు. వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తున్నారో కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఎందుకంటే ఒకవైపు స్వీట్ కార్న్ చూడండి, ఇది స్వీట్ కార్న్ ఆల్రెడీ మసాలా కార్న్తో పాటు ఇక్కడ మసాలా కార్న్ చేశారు. ఇది మసాలా కార్న్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టారు. అంతేకాకుండా ఇది స్వీట్ కార్న్, రైట్, ఇది స్వీట్ కార్న్ ఇలా తయారు చేసి రెడీ పెట్టారు. ఒకవైపు ఇంకా మేకింగ్ చేస్తున్నారు, ఒకసారి అది కూడా చూద్దాం. రైట్, జిఎస్బి ఏంది అసలు? జిఎస్బి అంటే ఫుల్ ఫామ్?
నా పేరు గౌరీ గౌరీ శ్రీభవి భాను.
Bhanu.
ఓహో, ముగ్గురు పేరు, ఓహో మీ ముగ్గురు పేరుతో కలిసి కౌంటర్ రన్
G S B.
స్టా.
చేస్తున్నారు. రైట్, రైట్, thank you. చూడండి, ఇది మసాలా కార్న్ తయారు చేస్తుంది. ఈ పాపను అడిగి తెలుసుకుందాం. మీ పేరు ఏం పేరు?
Sribhavi.
Sribhavi. Okay, ఏంటి నువ్వు తయారు చేస్తున్నది Masala?
Masala corn.
ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
Sixth.
Sixth class. Okay, ఇక్కడ ఏం ఏమేం చేయాలి, ఎట్లా చేయాలి, ఏంటి ఒకసారి చెప్తావా మాకు?
ఫస్ట్ కార్న్ బాయిల్ చేయాలి. దాని తర్వాత తీసుకొని కొంచెం మసాలాస్ ఏవి కావాలంటే అవి మసాలాస్ వేసుకొని మిక్స్ చేయాలి.
ఓకే
అప్పుడు బౌల్లో వేసి ఇవ్వచ్చు.
ఓకే, ఎంత టైం పడుతుంది నువ్వు మసాలా ఇవన్నీ చేసడానికి?
Two minutes.
Two minutes. ఒకటి రెడీ చేసావా? రైట్, ఒకసారి చూద్దాం. ఈ టూ మినిట్స్లో రెడీ చేస్తుంది. ఆల్రెడీ బాయిల్డ్ చేసిన స్వీట్ కార్న్స్ ఇక్కడ ఉంది. దాంట్లో కొంత మసాలా కలిపి ఇలా మిక్స్ చేసి దాన్ని చిన్న కప్పులో ఇలా ఈ కప్పులో రెడీ చేసి ఎవరైతే ఆహార ప్రియులు ఉన్నారో వారందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. తను సిక్స్త్ క్లాస్ చదువుతుంది, కానీ ఈ బిజినెస్లోకి వచ్చింది. ఎందుకు ఈ బిజినెస్ చేయాలనుకుంటున్నావు? ఎందుకు ఇక్కడ ఈ ఎక్స్పోలో ఈ వంటలు చేసి పెడుతున్నావు?
నచ్చింది, ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఓకే, ఎవరు చెప్పారు నేను ఇక్కడ చేయాలి, ఇట్లుంటే బాగుంటుందని చెప్పి, చదువుకోవాలని చెప్పి చాలామంది అంటారు.
తను నా ఫ్రెండ్, తను తను నాకు చెప్పింది. సో ఇంట్రెస్ట్ వచ్చి వచ్చా.
ఓకే, నీ ఫ్రెండ్ ఏం చేస్తుంటుంది?
Same school.
నీతో పాటు చదువు Same school. Okay, తను ఏం స్పెషల్ చేస్తుందో చూద్దాం. రైట్, చూసారా, ఒక ఫ్రెండ్ను చెప్పింది అని చెప్పేసి తెలుసుకున్న తర్వాత నేను కూడా ఇలాంటి ఫుడ్ కోర్ట్లో పార్టిసిపేట్ చేస్తాను, నేను కూడా కొన్ని ఫుడ్స్ రెడీ చేస్తానని చెప్పేసి తన టాలెంట్ను చూపించుకోవడం జరుగుతుంది. తన ఫుడ్ అంటే ఎలా మిక్సింగ్ చేయాలి ఏంటి అని తెలుస్తుంది. తన పాటు తన ఫ్రెండ్ కూడా ఉన్నారు, తనతో పాటు కూడా తను మాట్లాడదాం. ఎస్, ఇక్కడ ఒక అమ్మాయి ఉంది. మీరు చెప్పండి, మీరు ఏ క్లాస్ చదువుతున్నారు, మీ పేరేంటి, మీరు ఏమేమి రెడీ చేస్తున్నారు ఒకసారి చెప్తారా?
నా పేరు గౌరీ. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. నేను స్ట్రాబెర్రీ మొజిటో రెడీ చేస్తున్నా.
ఓకే, ఏమేమి తయారు చేస్తావు, ఎట్లా తయారు చేస్తావు, ఏంటి దాంట్లో స్పెషాలిటీ ఏంటి, అంటే ఏమేమి ప్రోడక్ట్స్ దాంట్లో యూజ్ చేస్తావు?
లెమన్, మింట్, ఐస్ క్యూబ్స్, ఇంకా ఇది మనకు దొరుకుతుంది బయట స్ట్రాబెర్రీ క్రష్. ఇది వేసి మింట్ అదంతా స్మాష్ చేసి sugar powder, lime soda and Sprite.
Okay, ఎవరు చెప్పారు, ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు?
నేను నేను యూట్యూబ్లో చూసి మా మమ్మీ చేస్తుంది, మా మమ్మీని చూసి నేర్చుకున్నాను.
ఏమన్నా మీ మమ్మీ ఇక్కడ ఎక్స్పో చేస్తా అంటే నువ్వు వచ్చావా, లేదా మీ మమ్మీ ప్రోద్బలంతో వచ్చావా?
నేను నాకు ఇంట్రెస్ట్ ఉంది, మమ్మీ కూడా చెప్పింది, అందుకని వచ్చి.
ఎలా అనిపించింది ఇక్కడ వీళ్ళందరి మధ్యలో నువ్వు ఇంత చిన్న అమ్మాయి కదా, స్టాల్ పెట్టి రెడీ చేసి ఇవన్నీ ఇస్తున్నావు కదా, ఏమన్నారు?
ఏమనలేరు, ఇంత చిన్న పిల్ల కదా ఏమనలేరు.
తీసుకుంటున్నారా? అడిగారా ఎవరు చెప్పారు ఏంటని? అందరు అడుగుతున్నారా కావాలని అడుగుతున్నారా?
అడుగుతున్నా.
నీతో పాటు ఇంకా మీ ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చావు, మీ పక్కన ఇంకొకరు ఉన్నారు కదా.
ఈయన కూడా మా ఫ్రెండే.
ఓకే, అంటే నువ్వు ఒక్కదానివే కాకుండా మిగతా మీ ఫ్రెండ్స్ కూడా ఎక్స్పోలో తీసుకొచ్చావు.
అవును, వాళ్ళు ఏమనలే, వాళ్ళు వస్తాము అన్నారు.
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళకి కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, అందుకని వచ్చారు.
ఓకే, నువ్వు భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నావు? ఇవన్నీ ఎక్స్పోజ్ చేస్తున్నావు కదా, ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తున్నావు, చూసావు, బిజినెస్ చూస్తున్నావు, ఇంతమంది వచ్చారు, ఇలా ఉంటుంది,
డాక్టర్ కావాలనుకుంటున్నాను.
డాక్టర్ కావాలనుకుంటున్నావు అంటే ఇది నీ హ్యాబీనా లేకపోతే ఎట్లా?
ఎక్స్పీరియన్స్ కోసం, ఒకవేళ ఫ్యూచర్లో బిజినెస్ పెడితే కొంచెం ఐడియా ఉండాలి కదా, అందుకు.
Okay, right, okay, thank you, thank you, all the best. Okay, ఇంకొక ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చింది, ఆ తన ఫ్రెండ్ ఏం చేశాడో చూద్దాం. ఏంటి నీ పేరేంటి, ఏ క్లాస్ చదువుతున్నావు?
నా పేరు భాను. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నేను ఇక్కడ పావు బాజీ రెడీ చేశాను.
ఓకే, ఎక్కడ నేర్చుకున్నావు పావు బజ్జీ ఇట్లా తయారు చేయాలి ఇట్లా ఉంటుందని?
అంటే తను నన్ను అడిగింది వస్తావా అంటే సరే వస్తా అన్నది. ఇప్పుడు నేను ఫస్ట్ పావ్స్ని బటర్లో వేయించుతాను. తర్వాత కొంచెం నీళ్ళు పోసి బాజీ వేసి బాజీని కొంచెం పప్పులాగా చేస్తాను.
ఓకే
తర్వాత రెండు ప్లేట్లోకి తీసుకొని కొన్ని ఉల్లిగడ్డలు నిమ్మకాయ పెట్టేసి ఇచ్చేస్తాను.
ఓకే, ఎట్లా అనిపించింది వర్క్ చేసినప్పుడు? ఇంట్లో ఎప్పుడైనా వర్క్ చేసావా?
చేశాను. ఇది ఎక్స్పీరియన్స్ కోసం వచ్చాను. నా విష్ క్రికెటర్ అవ్వడానికి.
ఓకే, ఇక్కడ మీ ఫ్రెండ్తో వచ్చినప్పుడు ఏమనిపించింది? ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మీరు మాత్రమే చిన్న పిల్లలు, ఎలా అనిపించింది? వాళ్ళు ఏమైనా అడిగారా?
ఏం అడగలేదు.
అడిగితే మేము ఎక్స్పీరియన్స్ వీటి కోసం వచ్చామని చెప్తాం.
ఓకే, బాగుందా?
బాగుంది.
ఇలా చేయాలనిపించింది ఎప్పుడైనా? ఇంతకుముందు ఎప్పుడైనా పార్టిసిపేట్ చేసావు? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం నాది.
Okay, right, okay, thank you. Okay, చూడండి పిల్లలు, ఎందుకంటే బిజినెస్ కోసం మేము వర్క్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు కూడా బిజినెస్ చేయడానికి స్టార్టప్ కోసం పనిచేస్తున్నారు. కేవలం ఒకరు సిక్స్త్ క్లాసు, ఒకరు నైన్త్ క్లాసు, ఒకరు సెవెంత్ క్లాసు, ఇలా డిఫరెంట్ వాళ్ళందరూ కూడా ఫ్రెండ్స్. వాళ్ళు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరు కలిసి ఈ స్టాల్ని రన్ చేస్తున్నారు. దీంట్లో పావు బజ్జీ ఉంది, షేక్స్ ఉన్నవి, ఇక్కడ స్వీట్ కార్న్స్, ఇట్లా కార్న్ సంబంధించినవి కూడా ఉన్నాయి. అంటే ఒక చిన్న ఆలోచన పిల్లల్లో ఒక మంచి ఆలోచనకు అంటే దారి తీసింది అని చెప్పొచ్చు. అంటే బిజినెస్ చేయాలన్న ఒక ఆలోచన వారిలో ఉంది. అందుకోసమని ఆ ఆశలకు జీవం పోసే విధంగా వాళ్ళు వర్క్ చేస్తూ వాళ్ళ వ్యాపారాన్ని స్వయంగా వారే తయారు చేస్తున్నారు. నిజానికి ఇలాంటి పిల్లల్ని, అంటే ఇలా బిజినెస్ చేసే పిల్లల్ని మనము అందరం కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. వారి బిజినెస్కి ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా వీళ్ళు ఎవరైతే తల్లిదండ్రులను చూసి మేము నేర్చుకుంటున్నామన్నారో వాళ్ళ పిల్లలు ఎవరైతే వారి తల్లిదండ్రులను కూడా వాళ్ళతో మాట్లాడారు. పిల్లలకు చదువుతో పాటు క్రీడలు ఖచ్చితంగా అవసరం అని చెప్పి ఇప్పుడున్న పరిస్థితుల్లో తల్లిదండ్రులు చెప్పడం జరుగుతుంది. కానీ పిల్లలకు విద్య, క్రీడలతో పాటు వాళ్ళ బిజినెస్ పరంగా కూడా వాళ్ళ ఏదైతే వారిలో ఒక బీజం నాటాలని చెప్పేసి స్కూల్ టీచర్స్ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ పిల్లలందరూ కూడా గార్డియన్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరింత వివరాలు తెలుసుకుందాం. మేడం, ఎలా అనిపించింది మీ పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి ఎక్స్పోలో ఈ ఫుడ్ కోర్ట్ రన్ చేస్తున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్ యాక్చువల్‌గా వీళ్ళు స్కూల్ నుంచండి. వీళ్ళు మేధా మాంటెసరీ స్కూల్ అని చెప్పేసి మాంటెసరీ స్కూలు. వాళ్ళకు ఎవ్రీ వీక్ కుకింగ్ ఉంటదనమాట స్కూల్‌లో. సో, ఈ ఈ పిల్లలు ఒక ఫోర్ టీమ్స్ కింద ఫార్మ్ అయిపోయి వాళ్ళు ఇరవై ఐదు మెంబర్స్‌కి ఎవ్రీ వీక్ కుక్ జేస్తారు. వాళ్ళు వాళ్ళే కుక్ జేస్తారు. వాళ్ళే ఇంగ్రీడియెంట్స్ తెచ్చుకోవడం గానీ, రెసిపీ అదంతా ప్రిపేర్ అవ్వడం గానీ, ఆహ్, అమౌంట్ బడ్జెట్ ఫిక్స్ చేయడం గానీ, ఇదంతా వాళ్ళే డిసైడ్ చేసి తీసుకుంటారు. సో, అట్లాగా వాళ్ళకు కుకింగ్ స్కూల్‌లో ఆల్రెడీ అలవాటు. సో, వాళ్ళు ఇక్కడ ఎక్స్‌పో అయితుందని తెల తెలవగానే సుమతి మేడంని కన్సల్ట్ అయిపోయి, మేము ఇక్కడ ఒక స్టాల్ తీసుకొని, వాళ్ళని తీసుకొని, వాళ్ళు బడ్జెట్ ప్లాన్ చేసుకోవడం గానీ, మేము పేరెంట్స్ వాళ్ళకి కొంచెం ఎంకరేజ్‌మెంట్‌గా కొంచెం అమౌంట్ ఇవ్వడం గానీ, ద ఆ బడ్జెట్‌లోనే వాళ్ళు కాలిక్యులేట్ చేసుకొని ఏమేం పెట్టాలి పెట్టాలి, ఎంత ప్రైస్ డిసైడ్ చేయాలి, బిజినెస్ ఎట్లా ఉంటది, ఎట్లా రన్ చేయాలి, వాళ్ళకి ఇది ఇదొక ఆపర్చునిటీ ఆపర్చునిటీ టైప్ అయిపోయింది. ఇంకా వాళ్ళు మంచిగా ఎక్స్ ఎక్స్‌ప్లోర్ చేయడానికి ఇదొక ఛాన్స్ అయింది వాళ్ళకి.
ఓకే, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ పిల్లలు ఇలా మంచి వంటకాలు చేసి ఆహార ప్రియులకు ఇస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది యాజ్ ఎ టీచర్గా?
ఆ! చాలా <chuckles> చాలా ప్రౌడ్‌గా ఉంది సార్. ఆహ్, ఎందుకంటే నార్మల్ పిల్లల్ని చూస్తే మనము నార్మల్ పిల్లలు ఈ ఏజ్ వాళ్ళు ఇట్లా వచ్చి ఇంత ఎక్స్‌ప్లోర్ అవ్వలేరు. కనీసం వాళ్ళు మాట్లాడడానికి గూడా వాళ్ళకి ధైర్యం సరిపోదు.
ఇబ్బంది.
కానీ మా పిల్లలు వాళ్ళు బయటికొచ్చి ఫుడ్ చేయడము, ఎక్స్‌ప్లోర్ అవ్వడము, సెల్ చేయడము, కస్టమర్స్‌తో మాట్లాడడము, తర్వాత ఇవన్నీ తీసుకురావడానికి పేరెంట్స్‌తో మాట్లాడడము, టీచర్స్‌తో మాట్లాడడము, మేనేజ్‌మెంట్‌తో మాట్లాడడము, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవ్వడము చాలా హ్యాపీగుంది.
Thank you madam, thank you sir. మీరు
మేము మా స్కూల్లో కూడా ఫామ్లో మేము పండిస్తాము, అగ్రికల్చర్ కూడా చేస్తాము.
అగ్రికల్చర్.
ఇప్పుడు మేము పాలకూర, బచ్చలి కూర, మెంతి కూర, కొత్తిమీర, ఇంకా పొనగంటి కూర నాటాము. ఇప్పుడు స్ప్రౌట్స్ వచ్చాయి. ఇప్పుడు కొన్ని రోజులలో మేము అవి తీసుకొని అమ్ముతాము టీచర్స్కి వాళ్ళందరికీ.
ఓకే, చాలా బా అట్లా బాగా అనిపించిందా?
చాలా బాగుంది. మేము మునక్కాయలు కూడా తెంపి అమ్ముతాము.
రైట్. సార్ మీరు చెప్పండి సార్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ పాపతో కలిసి ఇక్కడ ఎక్స్పోలో రావడం జరిగింది, మీకు ఎలా అనిపించింది?
ముందు మా అమ్మాయి ఎప్పుడైతే ఈ ఐడియా షేర్ చేసిందో, తనతో పాటు ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరం కలిసి చేస్తాము అని అన్నారో, మామూలుగా వేరే పేరెంట్స్ అయితే కొంచెం ఆలోచించి కంగారు పడి ఏంటి ఈ ఏజ్లో మీకు ఇది అవసరమా, చదువుకోండి, బుక్స్ పట్టుకొని కూర్చోండి అని అంటూ ఉంటారు. కానీ చిన్నప్పటి నుంచి మేము మాంటిసరీ స్కూల్ వైపు ప్రోత్సహించడం జరిగింది. తను పంపించడం, తినకి అన్నయ్య ఉన్నాడు. సో వీళ్ళిద్దరూ ఎలా పెరిగారు, ఆ స్కూల్ వాతావరణము, వాళ్ళు ఇచ్చే ఎంకరేజ్మెంట్ మాకు తెలుసు కాబట్టి ఇది ఒక ఆపర్చునిటీగా తీసుకొని మా అమ్మాయిని ఎంకరేజ్ చేయాలి, అలాగే తన ఫ్రెండ్స్ని కూడా ఇది ఒక ఆపర్చునిటీగా ఇవ్వాలి అని మేడం అన్నట్టుగా కొంచెం మా సైడ్ నుంచి మేము మనీ పరంగానే కాకుండా వాళ్ళ గైడెన్స్గా ఇచ్చినట్టుగా ఉంటుందని చెప్పి ఇక్కడ ఈ స్టాల్ అరేంజ్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం ఇది మేము చేయడము. నేను నాకు కూడా ఇది ఎక్స్పీరియన్స్, చిన్నప్పుడు నేను చేసింది కాదు, మా మా పిల్లలు చేస్తుంటే చూసి చాలా గర్వంగా ఉంది. తన ఫ్రెండ్స్ కూడా ఇన్వాల్వ్ అవ్వడము, వీళ్ళు కూడా అలా చేయగా చూస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. సో ఈ ఆపర్చునిటీ కల్పించిన సుమతి గారు, మీరు ఇంటర్వ్యూ తీసుకున్న మీకు చాలా చాలా thanks అండి. వీళ్ళని మీలాగా ఇంటర్వ్యూ చేసి ఇంకో చాలా మందికి తెలియజేయడం కూడా ఇంపార్టెంట్. ఇక్కడతో ఆగిపోకండి, అంటే వచ్చిన కస్టమర్స్ తీసుకొని వెళ్ళిపోతారు, కానీ మీలాగా బయట ప్రపంచం కూడా తెలియాలి. వేరే పిల్లలు కూడా ఇలా చూసారు, మేము కూడా చేయాలి, మాలాగా పేరెంట్స్ కూడా చూసి అరే మా పిల్లల్ని ఇలా ఎంకరేజ్ చేయాలి, ఫ్యూచర్లో ఇలాంటివి ఇంకా పిల్లలకి నేర్పించాలి అనేది తెలుసుకుని చేయాలి. పేరెంట్స్గా మరి మా అందరి బాధ్యత ఇది. So thank you so much మాకు ఈ ఆపర్చునిటీ మీరు కూడా అందించినందుకు. Thank you.
పిల్లల భవిష్యత్తులో కేవలం ఒక విద్య, ఉపాధి అన్న దానికోసము చదువుపై ఆధారపడకుండా చదువు చదువుతో పాటు భవిష్యత్తులో ఒక ఎంటర్ప్రినర్గా ఎదిగేందుకు ఇలాంటి ఎక్స్పోలు ఎంతగానో ఉపయోగపడతాయి. పిల్లలకి కేవలము స్పోర్ట్స్తో పాటు ఇలాంటి బిజినెస్ వైపు కూడా మళ్ళిస్తే వారిలో ఒక కొత్త ఉత్తేజం వస్తుంది. వారి మనసులో ఈ నాటుకుని భవిష్యత్తు వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దే అవకాశం కనిపిస్తుంది. Photo studio.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.